Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే చెప్పుకునేది సీనియర్ సిటిజన్స్కి ఉండవలసిన ముఖ్య లక్షణాలు 5 అనే అంశం మీద చెప్పుకుందాం. అయితే అవి ఎలా నిలుపుకోవాలి? 5 లక్షణాలు ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతుంటాయి, కానీ అవి నిలుపుకోవాలి. ఒక్కోసారి ఇటు అటు అయిపోకుండా వాటి మీదే దృష్టి పెట్టి ఎలా నిలుపుకోవాలి అన్న అంశం మీద పూర్తిగాను ఒక చిన్న వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. పదండి అయితే వీడియోలోకి. హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. మనలో చాలామంది 60 దాటిన తర్వాత జీవితం నెమ్మదిగా సాగుతుంది అనుకుంటారు. కానీ నిజంగా చూస్తే అదే అసలైన గోల్డెన్ ఫేజ్ అన్నమాట. ఈ వయసులో మన వద్ద జ్ఞానం ఉంది, అనుభవం ఉంది, ఆధారపడ్డదగ్గ మనసు ఉంది. అయితే ఈ వీడియోలన్నీ సీనియర్ సిటిజన్స్ తప్పగా కలిగి ఉండవలసిన 5 ముఖ్య లక్షణాలు, వాటిని ఎలా నిలుపుకోవాలి, వీడియో చివరిలో చిన్న గోల్డెన్ గైడ్ కూడా ఇస్తాను. పదండి అయితే వీడియోలోకి. ఫస్ట్ దండి ఆరోగ్యంపై క్రమశిక్షణ. ఇది ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం కదా, ఎప్పుడు చెప్పుకున్నా ఎప్పటికప్పుడు కొత్త, ఏ వీడియోకి ఆ వీడియోకే ఉంటుందన్నమాట. ఈ వయసులో తీసుకోవాల్సిన మొట్టమొదటి లక్షణం ఏంటంటే క్రమశిక్షణ ఉండాలి. అది ఆరోగ్యం అంటే ఆరోగ్యం ఒకటే కాదు, దానికి ఏమిటి ఉండాలి? ఫస్ట్ క్రమశిక్షణ ఉండాలి. అది ఎలాగా? మందులు సమయానికి వేసుకోవాలి, నిద్ర, నడక ఏదైతే అది చేయాలో అన్నీ కూడా సక్రమంగా టైం టు టైం చేస్తూ ఉంటే అప్పుడు శరీరం మనల్ని ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే అవి ఒక క్రమశిక్షణలో ఉండవో శరీరం కూడా మనల్ని సపోర్ట్ చేయదు. అయితే అవి ఎలా నిలుపుకోవాలి? ఎలా నిలుపుకోవాలంటే ప్రతిరోజు 20 నుంచి 30 నిమిషాలు నడక, లైట్గా స్ట్రెచ్చింగ్ చేయడం, వేడి నీళ్ళు ఎక్కువగా వాడే పద్ధతి, తాగడానికి కానీ స్నానానికి కానీ దేనికైనా కొంచెం గోరువెచ్చని నీళ్ళతో ఉండాలి. తర్వాత చాలా ముఖ్యమైనది 7 గంటల నిద్ర. క్రమంగా పట్టింతే సీనియర్ సిటిజన్స్ ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు. ఆ 7 గంటల నిద్రకి ఏమాత్రం తగ్గినా కూడా ఈ పెద్దవాళ్ళు ఎవరు కూడా అనారోగ్యంగా ఫీల్ అవుతారు, వీక్గా ఫీల్ అవుతారు, రకరకాల సమస్యలు వస్తూనే ఉంటాయి అన్నమాట. ఈ పైవేవి లేకపోయినా కూడా రకరకాల సమస్యలు వస్తుంటాయి. కాబట్టి ఇవి ఫస్ట్ పాయింట్, ఇది ఇవన్నీ కూడా పాటించు. సెకండ్ పాయింట్, రెండో లక్షణం ఏంటంటే భావోద్వేగాలపై నియంత్రణ ఉండాలి. దేని మీద కూడాను అతిగా అతి కోపం పనికిరాదు, అతి సంతోషం పనికిరాదు, నియంత్రణగా ఉండాలి. ఈ వయసులోని చిన్న చిన్న విషయాల్ని మనసుని బాధ పెడుతూ ఉంటాయి. కానీ మెచ్యూర్గాను మన మనసు అనేది సమస్య వచ్చినప్పుడు శాంతంగా స్పందించాలి. అంటే మెచ్యూర్గా కొంచెం ఆలోచించాలి. ఆలోచించి మన మనసుని కొంచెం సమస్యలు వస్తూ ఉంటాయి, అప్పుడు దాన్ని శాంతంగా స్పందించే మనసులా చేసుకోవాలి తప్ప ఊరికే ఆవేశపడకూడదు. అయితే వీటిని ఎలా నిలుపుకోవాలి?
అసలు ఏదన్నా కోపం వచ్చేస్తే వెంటనే ఎవరి మీదన్నా కోపం వచ్చినా రియాక్ట్ అవ్వద్దు అస్సలు. 5 సెకండ్లు శ్వాస తీసుకొని అలాగా ఆపుకొని మళ్ళీ వదలడం, మళ్ళీ తీసుకోవడం, మళ్ళీ వదలడం, అలా ఒక 3 సార్లు చెయ్యండి. ఎవరి మాట విన్నప్పటికీ ఆలోచించి స్పందించండి. ఎవరైనా ఏదో చెప్తూ ఉంటారు, ఎవరో ఏదో అంటూ ఉంటారు, కానీ మనం వెంటనే రియాక్షన్ ఇవ్వకూడదు. కొంచెం సేపు ఒక్క సెకండో 5 సెకండ్సో ఆలోచించి అప్పుడు స్పందించాలి. ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, దానివల్ల వెంటనే వదిలేయడం నేర్చుకోండి. దానివల్ల ఇప్పుడు వాళ్ళతో వాదన వేస్తాం, గెలవలేము, వాళ్ళు మొండి వాళ్ళు, వాళ్ళు ఏదో చేస్తారు, ఏదో అంటారని భయము, ఏదో ఒకటి ఇబ్బంది ఉందనుకోండి, వెంటనే వదిలేయాలి దాన్ని అక్కడికి అది. అంతేగాని దాన్ని పొడిగించుకుంటూ మన కోపాన్ని నియంత్రణ చేసుకోకపోతే చాలా కష్టం వస్తుంది. కోపం తగ్గితే హృదయం చాలా సంతోషంగాను, కుటుంబం మరింత దగ్గరగాను అవుతుంది. అంతే కదండి. ఎప్పుడైతే సంతోషమే సగం బలం అంటారు కదా, అందుకు కుటుంబం కూడా మరింత దగ్గరగా అవుతుంది. మూడో లక్షణం ఏంటంటే సమాజంలో కలిసిపోవడం. నేను ఇంత, నేను అంతవాడిని, నేను ఇంత పెద్దవాడిని, నేను లేకపోతే నాకు ఇంత డబ్బు ఉంది, నేను ఇలాగని ఏది అనుకోకండి. సమాజంలో అందరితో పాటు కలిసిపోవడం నేర్చుకున్నాం అనుకోండి, ఎంతో సంతోషంగా ఉంటాయి. ఈ వయసులోని మనం ఒంటరితనం అనుభవించకుండా ఎప్పుడూ మనల్ని మనం బిజీగాను యాక్టివ్గా ఉంచుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎలా నిలుపుకోవాలో చెప్తాను ముందు. పక్కింటి వాడితో 5 నిమిషాలైనా మాట్లాడండి, చిన్నపిల్లలతో టైం గడపండి. తర్వాత ఏంటి, గుడికి కానీ ఓ పార్కుకి కానీ వాకింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కానీ ఇలాంటి ఏదో గ్రూప్లో జాయిన్ అవుతూ ఎప్పటికప్పుడు మనం బిజీ అవుతుండాలి. ప్రతి వారం కనీసం ఒక స్నేహితుడికైనా ఫోన్ కాల్ చేస్తుండండి. మనిషి ఒంటరిగా ఉండడం కాదు, కలిసిమెలిసి ఉండటంలోనే వృద్ధాప్యం ఆరోగ్యానికి టానిక్ అవుతుంది. వృద్ధాప్యంలోనే ఇది పెద్ద టానిక్ ఆరోగ్యానికి. కాబట్టి ఇది పాటించండి తప్పకుండాను. తర్వాతది నాలుగో లక్షణం ఏంటంటే కొత్తది నేర్చుకోవాలనే మనసు. ఎప్పుడు కూడానండి నిత్య విద్యార్థిగా ఉండాలి. ఎప్పుడు కొత్తది ఎలా నేర్చుకోవాలి ఏంటి మనకి తెలియలేదనుకోండి, మనకన్నా చిన్నవాళ్ళని అడగచ్చు, తప్పు లేదు. అయ్యో వాళ్ళు నాకు చెప్పేదేంటి, వాళ్ళు నాకన్నా చిన్నవాళ్ళు, నాకన్నా ఎక్కువ తెలుసునా అనే అహంకారాన్ని పోకుండా మనకి తెలియకపోతే తెలియదు అని అడిగి నేర్చుకోవచ్చు. అయితే నువ్వు వయసు పెరిగాక నేర్చుకోవడం ఆపేస్తే మనసు కూడా పాతబడిపోతుంది. ఏదైనా అంతేనండి, ఎప్పటికీ అప్పుడు ఏ వయసుకు తగ్గ వయసులో ఎవరినో ఒకళ్ళని అడిగి నేర్చుకోవడము, ఊహించి నేర్చుకోవడము, ఇలా యూట్యూబులు చూసి నేర్చుకోవడము, ఏదో ఒకటి మనకి మనం నేర్చుకుంటూనే ఉండాలన్నమాట. కానీ ఒక్కసారి కొత్తది నేర్చుకోవడం మొదలు పెడితే మటుకు బ్రెయిన్ అయితే మన బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మనమే ఆశ్చర్యపోతాం, అబ్బా ఇంత ఫ్రెష్గా ఇంత స్ట్రాంగ్గా ఉందా మన బ్రెయిన్, అబ్బా భలే ఉంది కదా అనుకుంటాం. అయితే అది ఎలా నిలుపుకోవాలి? మొబైల్ ఆపరేట్ చేయడం నేర్చుకోండి ఫస్ట్. చాలామందికి మొబైల్ ఆపరేట్ చేయడం ఇంకా చాలామందికి రాదు.
అయితే ఆ మొబైల్లో కూడా చాలా యాప్స్ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. వాట్సాప్లు ఉంటాయి, లేకపోతే ఫేస్బుక్లు ఏవో అన్నీ ఉంటాయి కదా. అవన్నింటినీ కూడా ఎలా చూడాలి, ఎలా చెయ్యాలి చేసుకోండి, నేర్చుకోండి. ఆడవాళ్ళు అయితే ఏం చేసినా చిన్న కుకింగ్ రెసిపీలు, మన పాత వంటలే వండి పెడుతూ పాత వంటలే తింటూ కూర్చోక్కర్లేదు. కుకింగ్ రెసిపీలు కొంచెం కొంచెం కొత్త కొత్తవి ఏమిటి వస్తున్నాయి యూట్యూబ్లో నేర్చుకోవచ్చు, ఫేస్బుక్లో నేర్చుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్లో నేర్చుకోవచ్చు. ఎక్కడన్నా సిగ్గుపడకుండా నాకెందుకు వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అనుకోకుండా నేర్చుకొని మన ఇంట్లో పిల్లలకి భర్తకి అందరికీ వండి పెడితే ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగేనండి హ్యాండీక్రాఫ్ట్ అంటే ఓ క్రాఫ్ట్ చేస్తూ ఉన్నాం, పూజ డిజైన్లు, చిన్న చిన్న పెయింటింగ్లు, పూజలు పీటలకి వాటికి డిజైన్లు వేయడం కానీ, పూజ గదిని అందంగా డెకరేట్ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈ వారం అంతా ఈ నెలంతా ఇలా ఉందిలే, 2 నెలలు అయిపోయింది, కొత్తగా డిజైన్ చేద్దామని ఆ సామాన్ అంతా మారుస్తూ ఇటు తిప్పి అటు తిప్పిను. అలాగేను అలా కాకుండానండి ఇల్లు కూడానండి డెకరేట్ చేస్తూ ఉండడం, ఇటు తిప్పి అటు తిప్పి పెడితే మన ఇల్లు ఎవరన్నా చూసిన వాళ్ళు కొత్తగా ఉంది మీ ఇల్లు ఇవాళ అనేటట్టు ఉండాలి. అది పెద్దవాళ్ళ మనమేం చేస్తాం అనుకోకూడదండి, పెద్దవాళ్ళ మనమే చెయ్యాలి. ఎందుకంటే చిన్నప్పుడంతా బిజీ లైఫ్ గడిపాము, సరిగ్గా చేయలేదు, అందుకే ఇప్పుడు చెయ్యాలి. అందుకని ఎవరైనా చెప్పాలి, ఈ అమ్మగారు నాన్నగారు వయసు పెరిగినా కూడా మోడ్రన్గా ఉంటారు అని అందరూ ఎవరు వచ్చినా కూడా అలా చెప్తూ ఉండాలి. అబ్బా వీళ్ళ ఇంటికి పెద్దవాళ్ళ లేరు వీళ్ళు, అసలు వీళ్ళ ఇల్లు వీళ్ళు చూస్తే ఎంత మోడ్రన్గా ఎంత బాగున్నారు అని చెప్పుకునేటట్టు ఉండాలన్నమాట. కాబట్టి ఎప్పుడూ ఏదో కొత్తది ట్రై చేస్తూనే ఉండండి. తర్వాతది ఆఖరిది ఐదోది, ఎప్పుడు కృతజ్ఞత, పాజిటివ్ ఆలోచన, ఈ రెండు ఉండాలండి. అది రెండు కంపల్సరీ అండి. హెల్త్ is wealth లాగా ఈ కృతజ్ఞత ఈ పాజిటివ్ రెండు ఉన్నాయనుకోండి, మనకి తప్పకుండా సుఖకరమైన జీవితాన్ని గడపగలుగుతాం. అయితే జీవితంలో ఎంతో చూసాం, ఎంతో నేర్చుకున్నాం. పాజిటివ్ ఉన్న మనసు ఉన్న సీనియర్ సిటిజన్ ఏం చేస్తారు? చుట్టూ ఉన్న వాతావరణం ప్రకాశింపజేస్తారు. అవును, ఎన్నో చూసాం, ఎంతో చేసాం, ఇంకా నేర్చుకుందాం, ఇంకా ఏమున్నాయి, ఇంకా మనం అన్నీ చూసాం కదా, ఇంక ఇందులో కొత్తవి ఏమన్నా ఉన్నాయేమో, మనం నేర్చుకున్న వాటిలో కొత్త వెతకచ్చు, లేదా మన చుట్టూ ఉన్న వాతావరణంలో కొత్తగా ఏమన్నా ఉన్నాయని చూసుకొని అప్పుడు వాటిని నేర్చుకుంటూ ఉన్నాం అనుకోండి, చుట్టూ ఉన్న వాతావరణం కూడా ఎంతో అందంగా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. అయితే అవి ఎలా నిలుపుకోవాలి? రోజుకి 3 విషయాలుగా ధన్యవాదాలు చెప్పుకోవడం. ముందు రోజు ఒక 3 విషయాల గురించి ధన్యవాదాలు, ఏదో మీకు తోచిన విషయాలు అనమాట. తర్వాత గత కష్టకాలాలు కాదు, నేర్చుకున్న పాఠశాలను గుర్తుపెట్టుకోవడం. అంటే గతంలో జరిగిన కష్టాలు, నష్టాలు ఇవి గుర్తు తెచ్చుకోకండి. నేర్చుకున్న పాఠాలు మన జీవితంలోని దీన్ని ఇలాగ ఈ కష్టం వల్ల మనం ఈ పాఠం తెలిసిందే, లేకపోతే ఇంత సంతోషంగా గడిపామే, అలాంటివన్నీ గుర్తుపెట్టుకోండి. రోజుకో చిన్న ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోండి. ఏదో ఒకటి చిన్న చిన్న ఆనందాలు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాయి. చిన్నది ఏమీ లేదు, మన ఇంటికి ఎవరో ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళతో టీ తాగుతూ ఎంజాయ్ చేస్తూ అలా సెలబ్రేట్. ఈ సెలబ్రేషన్స్ అనేవి పెద్ద పెద్దగా గ్రాండ్గా హోటల్స్కి వెళ్ళి బయటకు వెళ్తేనే కదండి, ఇంట్లో కూడా చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే అదొక ఆనందం ఉంటుంది. వచ్చిన ఫ్రెండ్స్తో కొంచెంసేపు కార్డ్స్ ఆడడం, కొంచెంసేపు క్యారమ్స్ ఆడడం, చెస్ ఉన్నవాళ్ళు చెస్ ఆడడం, ఇలా ఎవరికి వాళ్ళు ఆ చిన్న చిన్న అది కూడా చిన్న సెలబ్రేషనే. అప్పుడు మన మనసుకి హాయిగా ఉంటుంది. తర్వాత ఏంటంటే ఇంట్లో చిన్న చిన్న పనుల్లో సహాయం చేయడం. మన భార్యాభర్త ఉంటే ఒకరికొకళ్ళు పనుల్లో సాయం చేసుకోవచ్చు. లేదు మన పిల్లల దగ్గర ఉన్నాము, కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లు దగ్గర ఉంటే మనకి తోచింది ఆడవాళ్ళం కూరలు కట్ చేసి ఇవ్వడము, లేదు ఇంకా ఓపిక ఉందంటే పిల్లలకి ఇష్టమైన వంటలు వండి పెట్టడము, ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఇలా చేస్తాను భర్త కూడాను ఉంటే మగవాళ్ళు కూడా ఏం చేయాలంటే చిన్న చిన్న కూరలు తేవడం, లేదంటే పిల్లలకి పాఠాలు పద్యాలు నేర్పడం, ఇలాంటివి ఎన్నో ఉన్నాయండి. చెయ్యాలే కానీ ప్రతి దాంట్లో మనం చేసుకోగలుగుతాము, చూసుకోగలుగుతూ ఉంటే ఎంతో పాజిటివ్గా మనం ఉండగలుగుతాం అన్నమాట. ఇదండి. అయితే పాజిటివ్ మనసున్న సీనియర్ సిటిజను ఇంటికి దేవుడు ఆశీస్సుల్లాగా ఉంటారన్నమాట. అంటే ఒక పెద్ద మనిషి పాజిటివ్గా ఆలోచిస్తుంటే ఎంతో పిల్లలకి కానీ పెద్ద మిగిలిన వాళ్ళకి కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడాను ఒక దేవుళ్ళలా కనిపిస్తారు. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. అయితే ఈ 5 లక్షణాలు మీలో ఉంటే వృద్ధాప్యం కష్టం కాదు, అత్యంతమైన అందమైన దశ అవుతుంది. అయితే ఇది గోల్డెన్ టిప్ చెప్తాను నన్ను చూసారు. అది ఏంటంటే ప్రతిరోజు ఒక మంచి పని చేయండి. ఒకవేళ దానిని మనసుకు ఆనందం కలిగేలా ఉద్దేశంతో చేస్తే మీ వృద్ధాప్యం సంతోషంతో నిండిపోతుంది. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఈ వీడియో మీకు ఇష్టమైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. See you in next video అండి. Thank you.